ఏమైందంటే ఆ పాప ఇన్ఛార్జెస్ ఎవరిని, హాస్టల్ ఇన్ఛార్జెస్ని కాంటాక్ట్ అయినప్పుడు ఆ పాప ఏమని చెప్పింది, హాస్టల్ ప్రాబ్లమ్స్ బయటికి చెప్పొద్దు అని సప్రెస్ చేయడం జరిగింది. నిన్న విషయం జరిగింది. నేను అదే విషయం వీసీ మేడంకి కూడా చెప్పినాను, మేడం ఇట్లా సప్రెస్ చేస్తున్నారు. అదే ఇమీడియట్గా నేను ఎప్పుడైతే హాస్టల్ అని అన్నానో ఎగ్జాక్ట్గా మోక్ష
మోక్ష ఈరోజు రాలేదు. ఈరోజు ఈమె ఆమె రాలేదు, భయపడి ఆమెను లోపల పెట్టేసినారు.
రావట్లే, భయపడి రావట్లే.
నిన్న తిట్టినారు మోక్షణాన్ని, వార్నింగ్ ఇచ్చినారు కాలేజ్ నుంచి. మ్యామ్ కి తోటి మాట్లాడినాను.
మ్యామ్, ఇంకొకటి నేను చెప్తాను, మీరే అన్నారు కదా నాకు దగ్గరకు వచ్చిన ఒకటి, నా దగ్గరకు వచ్చింది టూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి బీసీ హాస్టల్ ప్రాబ్లం, ఇంకొకటి వాటర్ ప్రాబ్లం అని. కానీ వీళ్ళకి క్యాంపస్ హాస్టల్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఇప్పటి వరకు మీ దగ్గరికి రాలేవు, దానికి రానివ్వట్లేదు, దానికి వీళ్ళు ఇక్కడ కూర్చున్నారు.
రానివ్వట్లేదు. చెప్పినందుకు ఇట్లా వాళ్ళ ఫిజికల్ గా మెంటల్ గా టార్చర్ అవుతుంది మ్యామ్.
అయితే దీక్షిత నాకు చెప్పింది మీతో పర్సనల్గా మాట్లాడాలని. దీక్ష చెప్తే రమ్మన్నాను, నాకు ఫోన్ నెంబర్ ఇచ్చాను. నిన్న నేను మీటింగ్ అని వెళ్ళిపోయినా, ఈరోజు మార్నింగ్ వచ్చింది. హాస్టల్ ప్రాబ్లమ్స్ అని నాకు చెప్పింది. అవన్నీ నేను చేస్తానని చెప్పిన. నేను వస్తా ఇప్పుడు మీతో పాటు నేను చేస్తానని. ఆ హాస్టల్ ప్రాబ్లమ్స్ కూడా వాటర్ అన్నారు. వాటర్ అంటే 2 బోర్లు వేయించాను.
Water
కొంచెం మీరు బ్యాక్ వస్తే వీడియోస్ వస్తాయి. కొంచెం బ్యాక్ వెళ్తే వీడియో కనిపిస్తుంది.
Raise that points also. How sarcastic she's talking with us. అది మాట్లాడండి, చెప్పండి.
నీ హాస్టల్ ప్రాబ్లం ఏంటో చెప్పు.
హాస్టలర్స్ ఇప్పుడు మీకు ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మ్యామ్ వచ్చింది చెప్పండి. What you are facing
ఒక్కొక్కటి చెప్పండి.
Ma'am, before all of ma'am వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పే ముందు we want one answer. మేము మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూర్చున్నప్పుడు మీరు ఎందుకు
ఎగ్జామ్ పోస్ట్పోన్ కోసం వచ్చిండ్రు అని నాకు తెలుసు.
ఎన్నిసార్లు లోపలికి వెళ్ళి చెప్పినా ఎగ్జామ్ పోస్ట్పోన్ గురించి కాదు.
ఆల్రెడీ మేడమ్స్ వచ్చారా? ముగ్గురు వచ్చి మాట్లాడిండ్రా?
క్లియర్గా చెప్పినాం మ్యామ్, నాకు పోస్ట్పోన్మెంట్ కాదు అని.
మేడం ఇక్కడే ఉన్నారు,
మ్యామ్, మీరు చెప్పలేమా మ్యామ్ ఎగ్జామ్ పోస్ట్పోన్మెంట్ కాదు అని?
నువ్వు మెల్లగా మాట్లాడు. నేనేమన్నా మీరు అందరు కలిసి మాట్లాడడం. నేనేమన్నా ఒక ఐదో పదో రాసి ఇవ్వండి నానా అని అన్నానా?
మేడం మాట్లాడడానికి వచ్చింది, వినండి మీరు.
మీడియా ముందే మాట్లాడమన్నాం మ్యామ్ ని కూడా. పొద్దు నుంచి మన ప్రాబ్లమ్స్ కనిపిస్తలేవు. ఎండలో మనం నీళ్లు లేకుండా, ఫుడ్ లేకుండా ప్రాబ్లమ్స్ చెప్తాం. అట్లీస్ట్ అదే కదా.
కొంచెం కొంచెం సైడ్ కొంచెం.
ఓన్లీ వన్ థింగ్, ఇప్పుడు పోలీస్ వాళ్ళు వచ్చినారు, పోలీస్ వాళ్ళు వచ్చి పిలిచినారు, మ్యామ్ బయటకు వచ్చింది. పోలీస్ వాళ్ళు సాయంత్రం వస్తే సాయంత్రం వస్తుండేనా? ఇప్పుడు ఎవరితో మాట్లాడతారు?
Wait, అట్లా కాదు సార్,
కాబట్టి కూర్చున్నాం సార్.
కాదు, స్టూడెంట్స్ ఆఫ్ this college అన్నప్పుడు sir, students of this college అన్నప్పుడు we have problems అన్నప్పుడు it is VC ma'am's responsibility to come and accountable to the students of this college or university. We are facing problems from many days and that being అది మ్యామ్ దగ్గర చెప్పే వరకు ఇట్లా అది వెళ్ళట్లేదు సార్. ప్రాబ్లమ్స్ అన్ని ఇక్కడనే వేరే ఒకరి దగ్గర రాకపోతే ఒకరి దగ్గరనే సప్రెస్ అయిపోతుంది. మ్యామ్కి తెలుస్తున్నాయి కదా, మ్యామ్ సాల్వ్ చేస్తారు. మ్యామ్ బయటకు రావట్లేదు, మేము చెప్దామంటే ప్రాబ్లమ్స్ మ్యామ్ దగ్గర వరకు వస్తలేదు.
Simple question sir.
లేదమ్మా, నీ పేరేంటి?
Vaishnavi ma'am.
Vaishnavi, నిన్న నేను మాట్లాడినా, ఎంతమందితో మాట్లాడినా చెప్పు. నిన్న మాట్లాడి ఏం?
10 మంది.
నిన్న
నన్ను మాట్లాడిస్తావా? వెళ్ళిపోమంటావా? ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేయాలన్నారు. కారణం ఏంటని అడిగిన, ఏమన్నారు? ఎండలు ఎక్కువ ఉన్నాయి అన్నారు. ఒకటో కారణం. రెండో కారణం ఏంటి తెలుసా? ఏంటి, బీసీ హాస్టల్స్ అన్ని క్లోజ్ చేస్తున్నారు కాబట్టి, డే స్కాలర్స్ అక్కడి నుంచి వస్తారు, ఆ హాస్టల్ నుంచి వస్తారు కాబట్టి పోస్ట్పోన్ చేయమన్నారు. ఈ రెండు విషయాలు నాకు చెప్పింది.
మీరు అరిస్తే మాకు చెప్పడానికి అవ్వదు. మీరు
ఆగండి.
లెటర్ నాకైతే
ఇది అన్నా, మీరు వచ్చినారు కదా, మీకన్నా అర్థమవుతుంది కదా మా ప్రాబ్లం ఏందో.
హాస్టల్స్
మా మేనేజ్మెంట్ కన్నా అర్థమైతలేదు, మీకన్నా అర్థమైతుంది కదా.
ఏమని చెప్పినాం? ఎగ్జామ్స్ పోస్ట్పోన్ కావు, మనం ఫిఫ్త్ కే రాస్తున్నాము అన్నామా లేదా? పోస్ట్పోన్ గురించి మీరు అంటే మేము ఏమని చెప్పినాం? మనమే అవన్నీ సీక్వెన్సెస్ ప్లే చేయాలి, పోస్ట్పోన్ వద్దు అన్నామా లేదా? పోస్ట్పోన్ కోసం కూర్చున్నామా? ఇప్పుడు హాస్టల్ గురించి కూర్చున్నామా?